Hi friends, welcome to J V Aspirants YouTube channel G K and current affairs. And మన ఛానల్లో ఇచ్చేటువంటి కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియోలో మనము సో లేటెస్ట్ చంద్రబాబు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గం రెండు వేల ఇరవై నాలుగు గురించి డిస్కస్ చేద్దాం. సో మీకు ఏ శాఖకు ఏ మంత్రి అనేటువంటి అంశం గురించి, అలాగే ఏ నియోజకవర్గానికి చెందిన వాళ్ళు అనేటువంటి రూపంలో క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉంటాయి మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గం రెండు వేల ఇరవై నాలుగు. ఓకే, ఇందులో వారి యొక్క జిల్లాలు అలాగే నియోజకవర్గాలు పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకే తెలుపుదాం. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గము లేదా దాన్ని క్యాబినెట్ అని కూడా పిలుస్తారు. ఓకే, క్యాబినెట్ అని కూడా పిలుస్తారు. సో ఇక్కడ మంత్రి పేరు, అలాగే వారికి కేటాయించినటువంటి శాఖలు, అలాగే వారి యొక్క నియోజకవర్గం, జిల్లా గురించి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ సీఎం ముఖ్యమంత్రి గారు Chandrababu Naidu, Chief Minister of Andhra Pradesh. And ఈయనకు జనరల్గా ఏ ఎవరికి కూడా కేటాయించినటువంటి శాఖలన్నీ కూడా ఈయన ఆధీనంలోనే ఉంటాయి, ముఖ్యమంత్రి ఆధీనంలోనే ఉంటాయి. సో సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు, అలాగే ఎవరి పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, అలాగే ఎవరికి కేటాయించిన వివిధ శాఖలు ఎవరి ఆధీనంలో ఉంటాయంటే ముఖ్యమంత్రి ఆధీనంలో ఉంటాయి. అండ్ ఈయన యొక్క డిస్టిక్ ఎక్కడి నుంచి గెలిచారంటే చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం. Okay, important. ఈ మధ్యకాలంలో ఆయనకు ఏ శాఖ కేటాయించినది అది కాకుండా ఏ నియోజకవర్గం నుండి ఎన్నికయ్యారు అన్నది అడుగుతున్నారు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. కాబట్టి అవి కూడా ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం మీకోసం. నెక్స్ట్ పవన్ కళ్యాణ్. సో జనసేన పార్టీకి చెందినవారు పవన్ కళ్యాణ్. అండ్ ఈయనకు కేటాయించినటువంటి శాఖలు వచ్చేసి పంచాయతీ రాజ్, గ్రామీణ అభివృద్ధి, అలాగే ఆర్డబ్ల్యూఎస్, అలాగే పర్యావరణ అటవీ శాఖ అండ్ అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ శాఖలన్నీ కూడా పవన్ కళ్యాణ్ ఉన్నాయి. అండ్ ప్రజెంట్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్, అలాగే పర్యావరణం, అటవీ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ శాఖలన్నీ కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ దగ్గరే ఉన్నాయి. సో ఈయన యొక్క నియోజకవర్గం వచ్చేసి పిఠాపురం అండ్ డిస్టిక్ వచ్చేసి కాకినాడ, డిస్టిక్ వచ్చేసి కాకినాడ, పిఠాపురం నియోజకవర్గం. నెక్స్ట్ నారా లోకేష్, మానవ వనరులు. ప్రజెంట్ దీన్ని విద్యాశాఖ అని పిలుస్తున్నారు, లేదా హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అని కూడా పిలుస్తారు. మానవ వనరుల శాఖ లేదా విద్యాశాఖ, IT శాఖ, అలాగే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్, అలాగే ఆర్టీజీ, అలాగే ఆర్టీజీ అంటే మీకు తెలుసు కదా, real time governance, real time governance. So ఈ శాఖలన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉన్నాయి? నారా లోకేష్ ఆధీనంలో ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ఈయన మంగళగిరి నియోజకవర్గం నుండి, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గం నుండి గెలుపొందారు నారా లోకేష్. ఓకే, నెక్స్ట్ అచ్చెన్నాయుడు, కింజవరపు అచ్చెన్నాయుడు. ఈయనకు కేటాయించినటువంటి శాఖలు వచ్చేసి వ్యవసాయం, సహాయ శాఖ, మార్కెటింగ్, పశు సంవర్ధక శాఖ, డైరీ, మత్స్యశాఖ. మొత్తంగా చూసుకుంటే వ్యవసాయ శాఖ, అలాగే సహాయ శాఖ, మార్కెటింగ్, అలాగే పశు సంవర్ధక శాఖ, డైరీ, మత్స్యశాఖ ఇవన్నీ కూడా ఎవరికి ఉన్నారంటే అచ్చెన్నాయుడు మంత్రి వర్గం. ఓకే, సో ఈయన యొక్క నియోజకవర్గం వచ్చేసి టెక్కిలి, టెక్కిలి నియోజకవర్గం from Srikakulam district. Okay, next Payyavula Keshav, ఈయన మంత్రి పయ్యావుల కేశవ్ ఆర్థిక ప్రణాళిక, అలాగే వాణిజ్య పన్నులు, అలాగే శాసనసభ వ్యవహారాలు. సో ఆర్థిక శాఖ మంత్రి, ప్రణాళిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఎవరున్నారంటే అనంతపురం జిల్లాకు చెందినటువంటి పయ్యావుల కేశవ్, పయ్యావుల కేశవ్ ఉన్నారు. అండ్ ఈయన యొక్క నియోజకవర్గం వచ్చేసి Uravakonda from Anantapur district. Next Kollu Ravindra మంత్రి, గనులు, భూగర్భ శాఖ, ఎక్సైజ్ శాఖ. గనులు, భూగర్భ శాఖ, ఎక్సైజ్ శాఖ ఈయనకు కేటాయించినటువంటి మంత్రిత్వ శాఖలు ఇవి. అండ్ ఈయన డిస్టిక్ వచ్చేసి కృష్ణా జిల్లా మచిలీపట్నం నియోజకవర్గం, మ మచిలీపట్నం నియోజకవర్గం నుండి ఎన్నికయ్యారు. And next Vangalapudi Anitha, Vangalapudi Anitha and ఈమెకు కేటాయించినటువంటి శాఖలు వచ్చేసి హోంశాఖ, విపత్తుల నిర్వహణ. ఇంపార్టెంట్, హోంశాఖ, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి ఎవరు అని అడుగుతారు, వంగలపూడి అనిత. అండ్ ఈమె నియోజకవర్గం వచ్చేసి అనకాపల్లి జిల్లా Payakaraopeta, Payakaraopeta from Anakapalli district. Next P Narayana, P Narayana ఈయనకు కేటాయించినటువంటి మంత్రిత్వ శాఖలు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ. అండ్ ఈయన యొక్క నియోజకవర్గం Nellore city local, Nellore city. Okay, next Satyakumar Yadav, ఈయన బీజేపీ పార్టీకి చెందినటువంటి మంత్రి. సత్యకుమార్ యాదవ్ ఆరోగ్యము, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య, ఆరోగ్యము, కుటుంబము, వైద్య విద్య శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అండ్ ఈయన యొక్క నియోజకవర్గం వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం. అండ్ పూర్వం ఇది వచ్చేసి అనంతపురం జిల్లాలో ఒక భాగం, ధర్మవరం ప్రజెంట్ నియోజకవర్గం. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి నాదెండ్ల మనోహర్, జనసేన పార్టీ. సో ఇక్కడ జనసేన పార్టీ, బీజేపీ పార్టీ వచ్చినప్పుడు మాత్రం స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తాను. అండ్ మిగతా వాళ్ళందరూ కూడా టీడీపీ ప్రభుత్వానికి చెందినటువంటి మంత్రులను గుర్తుపెట్టుకోవాలి మీరు. Okay, so Nadendla Manohar Janasena party. ఈయన యొక్క నియోజక ఈయన యొక్క మంత్రిత్వ శాఖలు వచ్చేసి ఆహారము, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాలు. ఆహారము, పౌర పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల మంత్రి ఎవరంటే నాదెండ్ల మనోహర్, జనసేన పార్టీకి చెందినవారు. అండ్ ఈయన యొక్క నియోజకవర్గం వచ్చేసి తెనాలి, గుంటూరు నియోజకవర్గం, సారీ గుంటూరు జిల్లా, గుంటూరు డిస్టిక్, తెనాలి నియోజకవర్గం. అండ్ నెక్స్ట్ మంత్రి నిమ్మల రామానాయుడు, నిమ్మల రామానాయుడు జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రి. అండ్ ఈయన వచ్చేసి వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం, పాలకొల్లు నియోజకవర్గం. Next N M D Farooq, N M D Farooq ఈయన వచ్చేసి మైనారిటీ న్యాయశాఖ మంత్రి. సో మైనారిటీ న్యాయశాఖ మంత్రి ఎవరున్నారంటే ఎన్ఎండి ఫరూక్. అండ్ ఈయన వచ్చేసి నంద్యాల నంద్యాల నియోజకవర్గం నుండి ఎన్నిక కావడం జరిగింది. And next Anam Ramanarayana Reddy, Anam Ramanarayana Reddy. So ఈయన వచ్చేసి దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు, దేవాదాయ శాఖ మంత్రి. అండ్ ఈయన వచ్చేసి నెల్లూరు డిస్టిక్ నుంచి ఆత్మకూరు నియోజకవర్గం, ఆత్మకూరు నియోజకవర్గం. ఓకే, అండ్ ఆత్మకూరు అనేది కూడా ప్రజెంట్ ఈ యొక్క నంద్యాలలో కూడా భాగమే కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఆత్మకూరు వచ్చేసి నెల్లూరు జిల్లా నియోజకవర్గం, నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నియోజకవర్గం. నెక్స్ట్ అనగాని సత్యప్రసాద్, అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ రిజిస్ట్రేషన్లు అండ్ స్టాంపుల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. అండ్ ఈయన రేపల్లె నియోజకవర్గం from Bapatla district, Repalle district, Repalle నియోజకవర్గం from Bapatla district. Next Kolusu Parthasarathy, Kolusu Parthasarathy ఈయన యొక్క మంత్రిత్వ శాఖలు వచ్చేసి గృహ నిర్మాణము, సమాచార పౌర సంబంధాలు, సమాచార పౌర సంబంధాలు. అండ్ ఈయన యొక్క నియోజకవర్గం Nuzvid from Eluru district, Nuzvid from Eluru district. Next మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, డోలా బాల వీరాంజనేయ స్వామి. అండ్ ఈయనకు కేటాయించినటువంటి మంత్రిత్వ శాఖలు వచ్చేసి సాంఘిక సంక్షేమము, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లు, సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ. ఇంపార్టెంట్ చూడండి ఇది, సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ. మంత్రిత్వ శాఖ ఎవరున్నారంటే డోలా బాల వీరాంజనేయ స్వామి. ఈయన వచ్చేసి కొండాపి నియోజకవర్గం ఫ్రమ్ ప్రకాశం డిస్టిక్, కొండాపి నియోజకవర్గం from Prakasam district. Next Gottipati Ravikumar, Gottipati Ravikumar ఈయనకు కేటాయించినటువంటి శాఖ విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నారు గొట్టిపాటి రవి రవికుమార్. అండ్ అద్దంకి నియోజకవర్గం ఫ్రమ్ బాపట్ల డిస్టిక్, అద్దంకి నియోజకవర్గం from Bapatla district. Next Kandula Durgesh, ఈయన జనసేన పార్టీకి చెందినటువంటి మంత్రి. అండ్ ఇప్పటికీ మనం ముగ్గురు జనసేన పార్టీకి చెందినటువంటి మంత్రులు చూసాం. ఒకటి వచ్చేసి పవన్ కళ్యాణ్, అండ్ రెండు వచ్చేసి నాదెండ్ల మనోహర్, అండ్ మూడు వచ్చేసి కందుల దుర్గేష్ జనసేన పార్టీ. అండ్ పర్యాటక శాఖ మంత్రి, ఈయన పర్యాటక, సాంస్కృతిక అండ్ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఉన్నారు. అండ్ ఈయన యొక్క నియోజకవర్గం వచ్చేసి నిడదవోలు, వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు నుంచి. ఓకే, నెక్స్ట్ గుమ్మడి సంధ్యారాణి, గుమ్మడి సంధ్యారాణి. అండ్ ఇప్పటికీ మనం రెండో మంత్రి, మహిళా మంత్రి గురించి డిస్కస్ చేసాం ఇక్కడ, అనిత అండ్ ఈమె సంధ్యారాణి. అండ్ ఇక్కడ ఈమెకు కేటాయించినటువంటి శాఖలు వచ్చేసి శిశు మహిళా సంక్షేమం, గిరిజన సంక్షేమం, శిశు మహిళా సంక్షేమం, గిరిజన సంక్షేమం. అండ్ ఈమె యొక్క నియోజకవర్గం వచ్చేసి సాలూరు నియోజకవర్గం ఫ్రమ్ పార్వతీపురం మన్యం జిల్లా, సాలూరు నియోజకవర్గం ఫ్రమ్ పార్వతీపురం మన్యం జిల్లా. And next BC Janardhan Reddy BC Janardhan Reddy and ఈయనకు కేటాయించినటువంటి శాఖలు వచ్చేసి రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడులు. రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడులు. అండ్ ఈయన వచ్చేసి నంద్యాల జిల్లాకు చెందినటువంటి బనగానపల్లె నియోజకవర్గం. బీసీ జనార్దన్ రెడ్డి ఫ్రమ్ బనగానపల్లె నియోజకవర్గం, Nandyal district. And next T G Bharat. T G Bharat ఈయనకు కేటాయించినటువంటి శాఖలు పరిశ్రమలు, వాణిజ్యము, ఆహార శుద్ధి. పరిశ్రమలు, వాణిజ్యము, ఆహార శుద్ధి అంటే దాన్ని ఫుడ్ ప్రాసెసింగ్ అని పిలుస్తారు. కర్నూలు నియోజకవర్గం, Kurnool local. Okay, next S Vanitha, మూడవ మహిళా మంత్రి ఎస్ నవిత, వనిత కాదు నవిత, బీసీ సంక్షేమం, చేనేత, జౌలి శాఖ మంత్రి. అలాగే ఈడబ్ల్యూఎస్ ఆర్థికంగా వెనకబడినటువంటి నియోజ ఒక శాఖ. ఓకే, బీసీ సంక్షేమము, చేనేత, జౌలి, అలాగే ఈడబ్ల్యూఎస్. సో ఈ మీద వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం, పెనుగొండ నియోజకవర్గం. నెక్స్ట్ వాసంశెట్టి సుభాష్. వాసంశెట్టి సుభాష్ ఈమె ఈయన కార్మిక కర్మాగారాలు, అలాగే బాయిలర్లు, వైద్య బీమా సేవల శాఖ మంత్రిగా విధులు నిర్వర్తిస్తున్నారు. అండ్ ఈయన కోనసీమ జిల్లాకు చెందినటువంటి రామచంద్రాపురం రామచంద్రాపురం అండ్ నెక్స్ట్ కొండపల్లి శ్రీనివాస్, ఈయన చిన్న మధ్య తరహా పరిశ్రమలు, సెర్ప్, అలాగే ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అండ్ ఈయనది వచ్చేసి గజపతి నియోజకవర్గం ఫ్రమ్ విజయనగరం జిల్లా. Okay, next M Ramprasad Reddy. M Ramprasad Reddy రాష్ట్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రిగా ఎం రాంప్రసాద్ రెడ్డి ఉన్నారు. అండ్ ఈయన వచ్చేసి రాయచోటి జిల్లాకు చెందినటువంటి సారీ రాయచోటి నియోజకవర్గం ఫ్రమ్ అన్నమయ్య డిస్టిక్. అండ్ ఇందులో మొత్తం ఇరవై ఐదు మంత్రులు మొత్తంగా చూసుకుంటే ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రితో సహా మొత్తం మహిళా మంత్రులు వచ్చేసి ముగ్గురు ఉన్నారు. అండ్ ఇందులో ముగ్గురు వచ్చేసి జనసేన పార్టీకి చెందినటువంటి మంత్రులు ఉన్నారు. అండ్ ఒకరు వచ్చేసి బీజేపీ పార్టీకి చెందినటువంటి మంత్రి ఉన్నారు. అండ్ మొత్తంగా ఇది ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి రాష్ట్ర మంత్రివర్గము రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధీనంలో ఉన్నటువంటి మంత్రివర్గం ఇది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నాను friends. And thank you for watching this video. Thank you very much.